బ్యాంక్ హిట్ ఇవ్వాలన్నా, ఒక హీరోకి హిట్ అవ్వ హిట్ ఇవ్వాలన్నా శ్రీను వైట్ల గారి మీదే ఉంది ఈ బాధ్యత అంతా అనే ఒక సెంట్రలైజేషన్ మీ మీద ఉన్నది సార్.
ఓకే, ఫ్రాంక్గా మాట్లాడాలంటే విశ్వప్రసాద్ గారికి హిట్ ఇవ్వాలనేది కానీ గోపీచంద్కి హిట్ ఇవ్వాలనే దానికంటే కూడా ఫస్ట్ శ్రీను వైట్లకి నాకు నేను హిట్ ఇచ్చుకోవాలి, అది ప్రయారిటీ. <laughs> సో అంతే, fact.
Of course.
So Vishwaprasad గారు బ్యానర్లు అంతకుముందు హిట్స్ వచ్చినాయి, ఎవరికైనా సహజమే కదండి. కొన్ని అంత హై అన్ని వాల్యూమ్లో చేస్తున్నప్పుడు కొన్ని అనుకో రిజల్ట్స్ వస్తుంటాయి.
అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
అట్లాగే గోపి మంచి యాక్టర్, కొన్ని స్క్రిప్ట్ లోపాలు అయి ఉండొచ్చు, లేకపోతే ఎగ్జిక్యూషన్లో జరిగి ఉండొచ్చు. తను మంచి యాక్టర్ డెఫినెట్గా, సో తనకు వచ్చి ఉండొచ్చు. అట్లాగే నాకు వచ్చి అందరికీ వచ్చినాయి. బట్ ఎందుకంటే అందుకనే నేను మెయిన్ ఫ్రాంక్గా నేను ఏదో విశ్వప్రసాద్ గారికి పెద్ద హిట్ ఇవ్వాలి గోపి అలా అని కాదు, నేను ఈ సినిమా పెద్ద మంచి హిట్ చేయాలి అనే ఒక యాటిట్యూడ్ తోటి ఒక భయంతో పనిచేసాను ఈ సినిమా.
ఓకే, అంటే ఇంజిన్ మనం నార్మల్గా మాట్లాడుకుంటే సార్, ఇప్పుడు ప్రీవియస్ సక్సెస్ని లేదా ప్రీవియస్ ఫెయిల్యూర్ని నెక్స్ట్ డైరెక్టర్ వచ్చినప్పుడు అక్కడ ఎక్కడ లోపాలు జరిగాయి, ఈ కథ మన హీరో మనం హీరోని తీసుకుంటున్నాం, ఈ హీరో ప్రెజెంటేషన్లో ప్రాబ్లం వచ్చింది, సో మనం ప్రెజెంటేషన్ చాలా జాగ్రత్తగా చేయాలి అని రాఘవేంద్ర గారి దగ్గర నుంచి ఆలోచించిన రోజులు నాకు తెలుసండి.
అదండి.
అలాంటి ఒక ల్యాబొరేటరీ వర్క్ ఏదైనా జరిగిందా?
డెఫినెట్గా డెఫినెట్గా గోపిని నేను ఫస్ట్ ఏ హీరోతో చేసినా ఆ హీరోని కొంచెం కొత్తగా ప్రజెంట్ చేయడా చేయాలి అని అనుకుంటాను. అట్లాగే ఈ సినిమాలో గోపి చాలా కొత్తగా కనిపిస్తాడు.
నేను అనబోతున్నాను సార్, మీరు అన్నారు ఏం చేశారండి గోపిచంద్ని, బాగుంది మీ ట్రైలర్ చూశాను కదా నేను, కొత్తగా ఉన్నాడు, ఏం చేశారు?
నేను కొంచెం హీరోలు అంటే నాకు మెయిన్ హీరోని బాగా ప్రజెంట్ చేయాలని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను నేను. హీరోని బాగా ప్రజెంట్ చేయాలి, ఆ హీరోలోని ఎబిలిటీస్ అన్ని బయటికి తీసుకురావాలి, ఒకే కథలో అన్నీ తీసుకురావాలి, హీరో ఎంటర్టైన్ చేయాలి, ఇవన్నీ చేయాలని అనుకుంటాను నేను. సో హీరో గురించి ఎక్కువ ఆలోచిస్తాను. అట్లా హీరో క్యారెక్టరేషన్ చాలా బాగా కుదిరింది ఈ కథలో. గోపి ఏంటంటే బేసిక్గా ఏ డైరెక్టర్ అయినా <clears throat> దాన్ని అనుకున్న విధంగా సినిమా తీయాలని అంటే కనుక ఖచ్చితంగా హీరో సపోర్ట్ ఉండాలండి. వితౌట్ హీరో సపోర్ట్ మనం అనుకున్న సినిమా తీయలేం, హీరో సపోర్ట్ లేనిదే.
అవునండి.
సో హీరో మనకి ఆ విధంగా సపోర్ట్ చేసి, ఫ్రాంక్గా చెప్పాలంటే గోపి సరెండర్ అయ్యి నాకు ఏం కావాలనుకుంటున్నాడో అదే చేశాడు, అది ఇవ్వడానికే ప్రయత్నం చేశాడు. సో గోపి ఖచ్చితంగా ఎన్ని ఎన్ని అయితే ఇంతవరకు సినిమాలు చేశాడో వాటికి సంబంధం లేకుండా సినిమాలో చాలా కొత్తగా కనిపిస్తాడు, అది డైనింగ్ కానీ రెండరింగ్ కానీ ఎవ్రీ ఆస్పెక్ట్ హీరో కొత్తగా ఉంటాడు.
కనిపించాడు. గ్రేట్ అండి. ఎందుకంటే నేను అంటే నాకున్న ఈ ట్రావెల్లో ఇన్నాళ్లలో డైరెక్టర్స్కి ఎప్పుడూ ఇది ఛాలెంజ్ అండి. అంటే మీలాంటి ఒక ఇమేజ్ ఉన్న డైరెక్టర్ల గురించి చెప్తున్నాను నేను ఇన్ జనరల్గా. ఒక హీరోని తీసుకొచ్చి మళ్ళీ ఒక న్యూ ప్రెజెంటేషన్ ఇవ్వడం, రాఘవేంద్ర అడవిరాముడు సినిమాకి ఆయన ఎలాంటి ల్యాబొరేటరీ వర్క్ చేశారు అన్నది ఆయన ఒకసారి చెప్పారు నాకు.
అవును అవునండి అవును.
ఆయన పాత సినిమాలన్నీ తెచ్చుకుని చూసి అట్లాగా.
యా
మీరు ఇప్పుడు అంటే ఇందులోని ఇంకొక చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ అండి, సినిమాకి బడ్జెట్ అన్నది ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ కదా. మీరు ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత ఖర్చు పెడితే ఇంత క్వాలిటీ రావాలంటే అంత ఖర్చు పెట్టాలి అనే ఒక యాంగిల్ ఎప్పుడు ప్రతి కమర్షియల్ సినిమాకి ఉంటుంది. ఇప్పుడు ఈ previous performance of the films ఈ ప్రాజెక్ట్ తాలూకు బడ్జెట్ని ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి సార్. మన ఇన్ జనరల్ టర్మ్స్లో ఇండస్ట్రీలో జరిగేది, పాత సినిమా బాగా ఆడలేదు కదండి, కొంచెం జాగ్రత్తగా తీయండి, అంత ఖర్చు పెడితే మనకి బిజినెస్ వర్కౌట్ అవ్వదు, ఇలాంటివి నార్మల్గా జరిగే డిస్కషన్స్ ఆఫీసుల్లో.
అవునండి.
అలాంటివి ఏమైనా మీరు ఈ సినిమాకి
యా డెఫినెట్ ఇందాక మీకు చెప్పింది అదే ఛాలెంజ్ అంటే, ఈ కథ మొత్తం అనుకున్న తర్వాత అండి నేను ఒకటి ఫిక్స్ అయ్యాను, కథ చేసేటప్పుడు బడ్జెట్ మైండ్లో పెట్టుకోకూడదు, కథగా కథగా చేయాలి. కథ స్పాన్ అంతా వచ్చిన తర్వాత ఇది చూస్తే చాలా పెద్ద స్కేల్ ఉన్న ఫిల్మ్ లాగా కనిపించింది నాకు, కనిపించింది.
కనిపించిందా?
అలా అని కథను కుదించలేను. సో బట్ నేను ఎప్పుడు ఒకటి బిలీవ్ చేస్తానండి, ఎంత పెద్ద స్పాన్ ఉన్న సినిమా అయినా కూడా మనం చెప్పేది రెండున్నర గంటలో లేకపోతే రెండు గంటల నలభై నిమిషాల్లో చెప్తాం, maximum three hours చెప్తాం.
Maximum three hours.
సో డైరెక్టర్ అనేవాడికి క్లారిటీ ఉంటే కనుక మనం అనుకున్న కథని ఖచ్చితంగా ఎక్కడ క్వాలిటీ మిస్ అవ్వకుండా మనం అనుకున్న బడ్జెట్లో తీయగలుగుతామండి. ఆ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. సో దానికి నాకు నా టెక్నీషియన్స్ సపోర్ట్ చేశారు.
ఓ
సో ఎవ్వరు కూడా ప్రొడ్యూసర్ సైడ్ నుంచి నాకు ఈ సినిమా బడ్జెట్ ఏమంటే మీరు తగ్గించి చేయండి అని అనలా. యాక్చువల్గా నేను ఈ సినిమా వర్కింగ్ డేస్ ఫస్ట్ చాలా ఎక్కువ చెప్పాను ప్రొడ్యూసర్స్ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు.
ఓకే
వాటిని నేనే నా అంతటి నేనే దీన్ని ఎలా చేయాలి, నాకున్న ఎక్స్పీరియన్స్ కానీ, సో ఆ ఫైనల్ వ్యూలో సినిమాని ఆలోచించటం కానీ, ఇవన్నీ చేసి దానికి తగ్గ టెక్నీషియన్స్ కూడా మోటివేట్ చేయటం, సో ఎర్లీగా షూట్ స్టార్ట్ చేయటం, ఇవన్నీ మేము హోంవర్క్ చేయటం, ప్రతిదీ కూడా ఒక యాక్షన్ అవ్వచ్చు, ఏదైనా సరే ఏదో వర్క్ అలా కుదరదు, ప్రతిదీ హోంవర్క్ చేసి డిజైన్ చేసి చేయటం వల్ల మేము అనుకున్న టైం కంటే చాలా చాలా తక్కువ డేస్లోనే మేము అనుకున్న అవుట్పుట్ తీసుకురాగలిగామండి.
ఎస్
దీనికి నా టెక్నీషియన్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. అలాగే హీరోకి సపోర్ట్ చేసిన యాక్టర్స్కి అందరికీ కూడా.
ఓకే, అంటే మీరు ఎకానమీ చేయడం అన్నది ఒక యాంగిల్ అయితే, అంటే మీలాగా బడ్జెట్ల మీద బాగా కంట్రోల్ ఉండడం కానీ, లేకపోతే ప్లానింగ్ మీద కంట్రోల్ ఉండడం, మీలాంటి సీనియర్ డైరెక్టర్స్ని మనం దాన్ని ఎకానమీ అనాలా లేకపోతే కాంప్రమైజ్ అనాలా సార్?
నో కాంప్రమైజ్ అండి. నేను పొరపాటును కూడా కాంప్రమైజ్ అవ్వను సినిమా విషయంలో.
అంటే నేను పెద్ద పెద్ద సినిమాలు చేసినప్పుడు కూడా ఇదే పద్ధతిని అవలంబించేవాడిని, చాలా జాగ్రత్తగా తీసేవాడిని.
ఉమ్, ఉమ్.
ఫర్ ఇన్స్టెన్స్ చెప్పాలంటే మీరు ఆర్టిస్టులను వాడే విధానం, దూకుడు సినిమా తీసుకుంటే మీకు బ్రహ్మానందం గారు స్టార్ట్ టు ఫినిష్ ఉంటారు సినిమా అంతా, సాంగ్స్తో సహా ఉంటారు, క్లైమాక్స్లో యాక్షన్లో అన్నింటిలోనూ ఉంటారు ఆయన.
ఉమ్, అవును అవును
ఆయన నేను వాడింది కేవలం పది రోజులే.
ఆ,
You can ask him. So ఆయన ఆ సినిమాకి సంబంధించి హీరోని పక్కన పెడితే ఎక్స్పెన్సివ్ యాక్టర్ ఎవరంటే బ్రహ్మానందం గారు. ఆయన ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, మీకు ఎక్కడ క్వాలిటీ తగ్గలేదు కదా సినిమాలో.
ఎక్కడే అసలు మీరు, నేను షాక్ ఇప్పుడు మీరు పది రోజులు అంటే.
అలాగే అలాగే ఇప్పుడు కూడా ప్రతి యాక్టర్ని కూడా ఆ డిజైన్ చేయడం కానీ, సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలా షూట్ చేయాలి, ఏది మ్యాచ్ చేయాలి, ఇవన్నీ నేను ఎప్పుడు దృష్టిలో పెట్టుకుంటా అండి. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఒక ఫ్లాప్ ఏదైనా జరిగితే కూడా, నా ప్రీవియస్ ఫిల్మ్ మామకి ఫ్లాప్ అయినప్పుడు కూడా అది ప్రొడ్యూసర్స్కి ప్రాఫిట్.
అవునండి.
నాకు ఆ ఇంపాక్ట్ నేను తీసుకుంటాను తప్ప ప్రొడ్యూసర్ మీద పడనివ్వకుండానే చూసుకుంటాను నేను. అదేదో అంటారు కదా, స్వీయ నియంత్రణ అంటారు కూడా, అలా ఉంటుంది అంటారు, అలాగే ఉంటుందండి.
స్వయ నియంత్రణ, స్వీయ నియంత్రణ.
ఎందుకంటే అది మేబీ ప్రొడ్యూసర్స్ మీద నాకున్న రెస్పెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఫస్ట్ బ్లైండ్గా ఫస్ట్ డబ్బు పెట్టేది ప్రొడ్యూసర్, పాత మనకు చెప్తారు, లాస్ట్ డబ్బులు తీసుకునేది ప్రొడ్యూసర్.
అవును.
సో ఆ ప్రొడ్యూసర్ అనే దాంట్లో ప్రొడ్యూసర్ యాంగిల్లోనే నేను సినిమాని ఆలోచిస్తాను. సేమ్ టైం నా డైరెక్టర్ ఇది చేయను, అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వమని చెప్పను, బ్యాలెన్స్ చేసుకుంటాను బ్యాలెన్స్ చేసుకుంటాను అంటే నేను అనుకున్న క్వాలిటీని తీయాలి, సేమ్ టైం ప్రొడ్యూసర్ని దృష్టిలో పెట్టుకోవాలి.
డైరెక్టర్ ఈల్డ్ అవడు.
ఈ బ్యాలెన్స్ నాకు ఎప్పుడు ఉంటుంది.